హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మరి అన్ని యూజ్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ముందుగా బంగాళదుంపలు మనం ఎక్కువగా తీసుకుంటాం కదండి. మన ఇంట్లో ఏ వెజిటబుల్స్ లేకపోయినా బంగాళదుంపలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవి ఎక్కువగా తెచ్చుకుంటుంటాం, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు బంగాళదుంపల్ని. ఇవి ఎక్కువ రోజులు నిలువ ఉంటే కొద్దిగా నల్లగా కావడం, లేకపోతే మొలకలు మాదిరి రావడం ఇలా ఉంటాయి కదా. ఇవి చెడిపోకుండా కావాలంటే ఇలా వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదండి, ఇవి ఒక 4-5 గడ్డలను దాంట్లో పెట్టి ఉంచినామంటే మనకి ఇవి చెడిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. చాలా చాలా ఎక్కువ రోజులు ఉంటాయండి. ఇది నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను ఈ వీడియో. ఈ టిప్పు మీరు కూడా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా తిరుగుతుంటాయి కదండి, దానిలో బెస్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఇవి ఆనియన్స్ని మనం, ఇవి స్వీట్నెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి బల్లులకి ఇష్టంగా వస్తాయి దీనిలో తినడానికి బల్లులు. ఈ ఆనియన్స్ మనం కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా నైట్ టైమ్స్ మనం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి ఇలా స్టవ్ మీద స్టవ్ కింద ఇలా ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ పెడుతూ డైలీ పెట్టుకుంటూ వచ్చినామంటే ఒక 10 డేస్కి మనకి ఇంట్లో బల్లులు అనేవి లేకుండా పోతాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కువగా రూమ్ ఫ్రెషర్స్ని తెచ్చుకుంటుంటాం కదండి బాత్రూంలో పెట్టడానికి. అలా బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఈజీగా రూమ్ ఫ్రెషర్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా కల్లుప్పు ఉంటుంది కదండి, ఈ కల్లుప్పులోకి కొంచెం కంఫర్ట్ తీసుకొని ఇట్లా చిన్న బాక్స్ ప్లాస్టిక్ దాంట్లో ఏదో ఒక దాంట్లో ఇలా వేసుకోవాలి. మనకి ఈ కల్లుప్పు వాడడం వల్ల మంచి పాజిటివ్ వస్తుందండి, ఎనర్జీ అంతా వస్తుంది మనకి రూమ్ అంతా. ఇలా బాత్రూంలో ఇలా పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుందండి బాత్రూమ్ అంతా. నెక్స్ట్ మనం వేసవి సమ్మర్లో ఎక్కువగా వేడి ఎక్కువగా ఉంటుంది కదండి. ఇలా వేడిని మనం ఏసీ కూలర్లు లేకుండా మన ఇంటిని చల్లగా, మన రూమ్ అంతా చల్లగా ఉంచుకోవాలంటే ఇలా కాటన్ శారీ తీసుకొని ఇలా చల్లనీటిలో కొద్దిగా కంఫర్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలిసేటట్టు కలబెట్టుకొని మన చీర అంతా దీంట్లోకి తడి చేసేసినామంటే చీర అంతా మనకి విండోస్ ఉంటాయి కదండి, ఆ విండోస్లో గిన మనం ఈ శారీ చీరని వేసేసినామంటే మనకు చల్లగా ఏసీ కూలర్ కూడా అవసరం లేదండి, అంత చల్ల గాలి వస్తుంది. మనకు వేడి గాలి లోపలికి రానికుండా చేస్తుంది కాటన్. చూడండి, ఈ విధంగా మనం చీరల్ని ఇలా పెట్టుకున్నామంటే మనకి రూమ్ అంతా చల్లగా అయిపోతుందండి.
ఓకే అండి, నా టిప్స్ మీకు నచ్చినట్టయితే ఫాలో కావండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.